బం బం బోలే శంఖం మోగెలే డమ్ డమ్ డోలే చెలరేగిందిలే బం బం బోలే రాను రాను అంటూ చిన్నద్యం రమిలర గుడికొచ్చే చిన్నద్యం.
ఒరే ఆగు, అంత పెద్ద హిట్ సాంగ్ ఎందుకు అలా కూని చేస్తావు?
కరెక్ట్ గా ఆర్పి పట్నాయక్ లా పాడితే నీ పేరెందుకు కడుక్కుంటారు రా చేతిరాజు. ధర్మం చేతి చేదైతే మానే, ముందు చెప్పెట్టుకో. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరమే నువ్వు నేను.
ధర్మం లేదన్నది వెళ్ళు.
ఐసి నాకు నువ్వు, నువ్వు కూడా చూపుటా.
వెళ్ళవయ్యా వెళ్ళు.
గాసిప్ లేదు అసలు మ్యాగజైన్.
నాకు నువ్వు నీకు నేను నిన్ను అడిగానమ్మా.
వెళ్ళవయ్యా వెళ్ళు. అడుగుతా అనుకున్నాను, I'm sorry.
గుడ్డోడి శారీ ఏం చేసుకుంటాడమ్మా? షెల్టర్ ఉంటే వెయ్యండి.
100 రూపాయలుంది, చిల్లర లేదు.
100 రూపాయలు చిల్లర నా దగ్గర ఉందమ్మా, నేను ఇస్తాను కదా. 10, 20, 30, 40.
చూడవే ఏం చేస్తాను.
మీరే లెక్క పెట్టుకోండి అమ్మా.
ఇదిగో 100.
ఇది 100 కాదనుకుంటానమ్మా.
గుడ్డివాడివి నువ్వా నేనా?
100% మీరు కాదమ్మా, నేనేనమ్మా.
మరది 100 కాదని నీకెలా తెలుసు?
అంటేనమ్మా, ఆ భగవంతుడు గుడ్డలకు కొంచెం స్పెషల్గానే ఎక్కిస్తాడమ్మా. నేనెందుకో ఇది 100 రూపాయల నోటు కాదేమో అనుకుంటున్నానమ్మా.
నేను చెప్తున్నాను అది ఖచ్చితంగా 100. ఓకే, ఏమంటావే?
వందే.
ఏమే?
అవును వందే.
అందే మీ అందరికీ వందేనమ్మా. మీ అందరికీ వంద అయితే నా బంధం నాకు వందేనమ్మా. వందే మాతరం. నిన్న కుట్టేసింది, మొన్న కుట్టేసింది, మళ్ళీ కుట్టేసింది కంటి సేవా. అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచి. అబ్బా మంచి బిట్టు. అమ్మాయే సన్న గుడ్డాడు కదండి, కనపడతలేదండి. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచన్న పడ్డారే.
వీడు మన లింగంగాల్లో ఉన్నాడేంట్రా?
ఏ కళ్ళు దొబ్బినాయా? నిజంగానే.
ఓ, ఈ గెటప్ ఏంట్రా?
మీకేట్రా, మీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ మనీ ఇచ్చేస్తారు, కానీ మా ఫాదరు అదో టైపు. మొన్న సెకండ్ ఇయర్ మార్క్ లిస్ట్ చూసి నా పాకెట్ మనీ కట్ చేశాడు. నీకు తెలుసు కదా, మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు.
ఓహో,
అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనీ కవర్ చేస్తా.
మరేంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేస్తావా?
వాటర్ కాదు, హాఫ్ కి కవర్ చేసా, ఫుల్ గా నూకేసింది.
అబ్బో, ఎవర్రా?
పప్పుల బర్రి 90 తీసుకొని 100 చెప్పి కాగితం మీద రాసిచ్చింది.
ఎందుకు చేసే పని? అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పా.
ఏం చేసిందిరా?
నా నలుగులో నవ్వులు పాలు చేసింది. రేపటి నుంచి నేను వీధిలో తలెత్తుకుని ఎలా తిరగను నాన్న? నా ఫ్రెండ్స్కి ఏం సమాధానం చెప్పమంటారు?
ఏం జరిగిందిరా?
అసలు తప్పంతా నీదమ్మా. ఇలా దోశలు వేసేసి మేమందరం బయటకు వెళ్ళిపోగానే పవిత్ర బంధం, పిన్ని, నారియో నారియల్ సీరియల్స్ యాడులతో సహా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చూసేయడం కాదు. వయసుకు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందా? ఆ పిల్ల బయటికి వెళ్ళి ఏం చేస్తుందో తెలుసుకోకలేదా?
అసలేమైందో సరిగ్గా చెప్పరా.
చెప్తాను. దాని మార్కులు చూసావమ్మా నువ్వు?
చూశాను.
ఇంగ్లీష్లో 91, సైన్స్లో 96, మ్యాథ్స్లో 100కు 100. చీ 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 చీ. అసలు మన వంశంలో ఉందా నాన్న ఇలాంటిది? మీ తాతల దగ్గర నుంచి నీ వరకు ఎవరైనా ఇలాంటి మార్కులు తెచ్చుకున్నారా? అంత గొప్ప వంశంలో పుట్టి మనందరి పరువు తీసింది నాన్న ఇది. ఏదో సంసార పక్షంగా 30 40 నీలాగా, పోనీ 50 55 నాలాగా, మరి 91 ఏంటన్నా అసహ్యంగా? అసలు బుద్ధుందా నీకు? 91 అంటే అది కాదు నాన్న, నేను చెప్పేది మరి 90 100 అంటే టూ మచ్ కదా నాన్న.
ఎదవా, నువ్వు చెడిపోయింది కాక దాన్ని కూడా చెడగొడతావురా. చంపేస్తాను. రేయ్, ఆగో, ఆగరా, ఆగో.
అది కాదు, నేను చెప్పేది అర్థం చేసుకో. నీకే 30 40, నీ కూతురికి మరి 96.
నీకు ఆటగా ఉందిరా, చేస్తాను.
సారీ సార్, ఎవరండి మీరు?
క్వశ్చన్లు మేమేస్తాం, సమాధానాలు చెప్తే చాలు.
ఏం కావాలి సార్ మీకు?
మీ ఆస్తి పాస్తులు ఏం అక్కర్లేదండి. ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారో, ఏమేమి వెలగబెడుతున్నారో చెప్తే రాసుకుంటాం. మల్టీపర్పస్ హౌస్ హోల్డ్ సర్వే అమ్మా.
బాబోయ్, సారీ సార్, తెలియక. మీరు కాఫీ టీ ఏమైనా తీసుకుంటారండి?
అంటే కాఫీలు టీలు ఇస్తే మీరు చెప్పినట్టు రాసుకుంటాం అనుకుంటున్నావా?
అలా
చెప్పండి, రాసుకుంటాం. గవర్నమెంట్ ఇది.
రాసుకోండి సార్.
మీరు వెళ్ళండి అన్న, నేను చూసుకుంటాగా.
చూసుకో.
సార్, మనం అలా కూర్చొని మాట్లాడుకుందాం.
పదా, గవర్నమెంట్ మీద చేస్తావా?
రండి. సారీ సార్, రండి. ఏ బుజ్జి, గెస్ట్లు వచ్చారు, కాఫీ పట్టరా. మీరు కూర్చోండి సార్, కూర్చోండి. ఇప్పుడు అడగండి సార్, చెప్తాను డీటెయిల్గా.
ఇంట్లో ఎంతమంది ఉంటారు టోటల్గా?
అమ్మ, నాన్న, ఓ పిచ్చి చెల్లి.
మరి నువ్వు?
ఓ సారీ సార్.
గవర్నమెంట్ ఇది కుదరదు. బాబు పేరేంటి?
రామారావు గారండి.
గారు. ఏం చేస్తుంటారు గారు?
స్మగ్లింగ్.
రాయమంటావు మాట? రాయమంటావు స్మగ్లింగ్ అని రాస్తున్నా.
ఓ సారీ సారీ సారీ, అలా రాయకండి, రాయకూడదు కదా.
సరే రైట్.
పోనీ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ రాసుకోండి. రాసుకోండి.
పహలే బోల్ సక్తే సార్.
సారీ సార్, గల్తీ హో గయా, మాఫ్ కీజియే.
మదర్ ఏం చేస్తుంటారు? ఆవిడ కూడా స్మగ్లింగ్ చేస్తుందా?
చిచి, ఆడవాళ్ళు కదండి, అలాంటివే లేవండి.
ఆ చెప్పు రాసుకుంటా. గవర్నమెంట్ పిచ్చింది కదా, పిచ్చి చెల్లి వచ్చింది.
లేడీస్ ఎందుకు చేస్తారులేండి.
హౌస్ వైఫ్ అన్నమాట.
అంతేననుకోండి, కాకపోతే చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుకుంటుందండి.
అది ఆవిడ మీ గుండు పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడిపితే మీరేమో తిని గాలు తిరుగులు తిరిగి గవర్నమెంట్ మీద సెటైర్లు. ఏమిటా ఇండస్ట్రీ?
బెల్ట్ పంపులు అవి తయారు చేస్తుంటారండి. మీ పెన్ సార్, రాసుకోండి.
మరి తమరేం చేస్తుంటారు నాయన?
నేనే ఉందండి, విమానాలు అవి హైజాక్ చేస్తుంటాను.
అమ్మా పిచ్చి చెల్లి, పిచ్చి చెల్లి అన్న విమానాల హైజాకింగు, తండ్రేమో స్మగ్లింగు, తల్లి బెల్టు బాబు.
ఎస్.
ఏంటి ఈరోజు ఇంత రష్గా ఉంది? అయినా ఇంత లేట్ అంటే ఈరోజు నీకు?
నీకేంటమ్మా ఒకటే డ్రెస్, నేను 2 సార్లు మార్చుకురావాలి.
ఇవాళ అందరం నించుని వెళ్లాల్సిందే.
మనం కూర్చునే వెళ్తున్నాం.
ఎలా?
ఎక్స్క్యూజ్ మీ గౌరీ, నీ బుక్ లో ఏం రాశాడు?
మనిషిగా పుట్టినందుకు ఆనందించు, మంచి మనిషిగా బ్రతకడానికి ప్రయత్నించు.
ఫెంటాస్టిక్! అంత పెద్ద హీరో అయ్యుండి ఎంత ఫిలసాఫికల్ గా రాశాడు.
ఎవరు?
నీ బుక్లేం రాశాడే?
నేత్రదానం చేయండి, వేరొకరికి వెలుగునివ్వండి.
ఏం humanity, such a great hero.
Yeah, నీకు చెప్పాలా జయ?
ఎవరు?
నీ బుక్ లో ఏం రాశాడే?
ఎవరంటే చెప్పరేంటండి?
చిరంజీవయ్యా అరకులో షూటింగ్ గట్ట వెళ్తున్నాడు, మాకు కనిపించాడు, ఆటోగ్రాఫ్ ఇచ్చాడు. అన్ని చెప్పాలా నీకు డీటెయిల్ గా?
చిరంజీవా? చిరంజీవి అంటో అన్నా చిరు.
అయ్యా, ఏమై ఏమై బాబు ఏమైంది?
చిరంజీవి వచ్చాడంట.
చిరంజీవి వచ్చాడా?
ఆగో, నువ్వు గుడ్డోడివి కదా, నువ్వేం చూస్తావా?
అంటే ఆయనకి కళ్ళ బ్యాంక్ ఉందట కదమ్మా, రెండు నెత్తలు నొక్కుందామని. అయ్యి బాబు, మెగాస్టార్ వచ్చాడు. ఓహో, వాసు వచ్చేస్తా.
ఏంట్రా ఏమైంది? రే ఆగండి, ఎవడని చెప్పండి రా, ఏమైందిరా? రే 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 ఆగరా, ఆగు ఆగు. ఏంట్రా స్టేషన్ ఏదో బాంబు పెట్టినట్టు పరిగెడుతున్నారు?
బాబు కదా, ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడట. అరికెళ్తాట షూటింగ్ కి. వాదనరా బాబు, ట్రైన్ వెళ్ళిపోతే.
రైట్ ఆరా. ఏంట్రా చిరంజీవ ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద అరకు షూటింగ్ వెళ్ళిపోతున్నాడా?
అయ్యా
చూడరా, చూడదుగో.
అదేంటి గుడిసెలు వెళ్తున్నాడు?
అవును, నీకోసం గూడ్స్ ఎక్కి అరకు వెళ్ళిపోతున్నాడు షూటింగ్కి. కొట్టానంటే మళ్ళీ.
చచ్చా, నా గురించి గుడిసెలు బాగోదు. మరి అదేంటి ఎలా ఉంది?
ఎవరది?
అదేరా, తెల్లకాంతం మీద 100 రాసి ఇచ్చి 90 నొక్కేసింది పగిడి. అది ఎందుకు అలా చేసింది?
ఓహో, అది ఎందుకు అలా చేసిందో నేను చెప్తానేట్రా. మన బ్యాచ్ అంతా కూర్చున్నారా?
కూర్చున్నారు,
వాళ్ళ బ్యాచ్ అంతా నించున్నారా?
నుంచున్నారు.
అందుకు.
రే, నిన్న నన్ను ఒక్కడనే ఎదవన చేసింది, ఇవాళ మన బ్యాచ్ మొత్తాన్ని ఎదవన చేసింది. దాన్ని వదలకూడదు. ఖూన్ కా బదలా ఖూన్, తుజే మేరీ కసమ్.
ఒరే మావా, ఎందుకు ఎవరు అమ్మాయి?
ఇంకెవరు, కృష్ణ కాలేజ్ కంచు బ్యాచ్.
ఓ, ఒకసారి దాని ఫేస్ చూపిస్తావా?
ఫేస్ ఒకటే కాదు, మొత్తం చూపిస్తాను.
పద.
పద. అదేరా,
ఇటు పక్కదా?
అవతల అవతల.
ఆ పక్క అమ్మాయా? సీను, నీ స్పెట్ సెట్ ఎవరా?
ఇదిగోరా.
ఓకే, బాయ్.
బాయ్. ఇప్పుడు చూడరా మనోడు.
చిరంజీవికి నాగబాబు పవన్ కళ్యాణ్ కాకుండా ఇంకో తమ్ముడున్నాడా?
ఏ, ఎందుకలా అడిగా?
చూడు చూడు, ఈ యాంగిల్లో చూస్తే చిరంజీవి కచ్చలేవు, ఈ యాంగిల్లో ఎగ్దమ్ పవన్ కళ్యాణ్. Oh my God!
నేను ఒప్పుకోనే. మీసాలు తీసేస్తే నాకు మాత్రం అచ్చం అమీర్ ఖాన్ లా ఉంటాడనిపిస్తుంది. బట్టలు తీసేస్తే సల్మాన్ ఖాన్ లా ఉంటాడు.
వీడేంట్రా అక్కడికి వెళ్ళి చింపేశారనుకుంటే వీడిని ఆలాడుకుంటున్నారు.
అలా చూడకు, అందరూ లైన్ గా లవ్ లో పడిపోతాం. అయ్యో అలా నవ్వొద్దు, నా గుండెల్లో 1000 వైలెన్లు ఒకేసారి వాయించినట్లుంది. నీకు అలాగే ఉందా?
క్రౌచింగ్ టైగర్ అనుకుంటే హిడెన్ డ్రాగన్ అయిపోయాడ్రా.
అయ్యో అయ్యో అయ్యో, పెదాలెలా బిగించి చెప్పించకే మరి మంత్రాలవి జపించి.
అయా వెరీ సారీ, నొక్కింది వందోసారి, మనమంతా దెబ్బయ్యో ఇంకోసారి.
చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆటోగ్రాఫ్ ఇస్తారా ప్లీజ్? What is writing?
Autograph ఇవ్వమంటే ఆటోబయోగ్రఫీ రాస్తున్నాడంటే.
ఈ వయసులో మీలాగే అల్లరి చేయాలని, అందరినీ ఆట పట్టిస్తూ ఎంజాయ్ చేయాలని నాకు ఉంటుంది. కానీ భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నేను మూగవాడిని. హలో ప్లీజ్ ఆగండి. We are really sorry అండి, మీరు ఇలా అని తెలియక. లేదు లేదు, మేము చాలా క్రూయల్గా బిహేవ్ చేసాం. సారీ.
అయ్యో బాబోయ్, వీడు కంట్రేజ్ లేడు.
సారీ అండి.
Sorry sorry.
sorry అండి.
फूल खिले हैं गुलशन गुलशन, फूल खिले हैं गुलशन गुलशन, कलकत्ता से आया हमारा कुलभूषण। పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, వీడు పుట్టక ముందు నుంచే పరిమళిస్తున్నాడు. ఈ పార్వదిన నాడు వీరికి ప్రతామహ అనే బిరుదుని ప్రదానం చేస్తూ సభను ఉద్దేశించి వారిని ప్రసంగించాలని కోరుతూ ఈ మైక్ వారి చేతిలో పెడుతున్నాను. టుమ్ టుమ్.
అంకుల్కి బాయ్ చెప్పమ్మా.
Bye. Very pretty good, right?
లోపలికి చావండి. టికెట్లు ఎక్కడ పెట్టి తెచ్చావు?
మీ దగ్గరే ఉన్నాయండి.
ఈ సీట్లు ఎక్కడ ఉన్నాయో ఏమో. 34, 35. ఎక్కడ ఎక్కడ చూస్తున్నావే? అదిగో అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చావండి. వెళ్ళండి. తాడు పెరిగినట్టు పెరిగింది, చావండి అక్కడ. బాబు కాళ్ళు తప్ప తప్ప, కాళ్ళు కాళ్ళు. అది లోపల సామాన్ పెట్టుకోవాలి. తప్పండి చెప్తుంటే మీకు కాదు, తప్పండి. నువ్వు పక్కకి వెళ్ళి కూర్చో కూర్చో. పక్క బాయ్. వెళ్ళి అక్కడ రావే, అక్కడ చావు. ఏమే అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? మొన్న పరబ్రహ్మ పెళ్ళి అవమానించాడు, నిన్న వీరబ్రహ్మం పెళ్ళి అవమానించాడు, ఇవాళ రామబ్రహ్మ పెళ్ళి కూడా ఇలాగే అవమానించాడు. అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? ఒక్కగానో కళ్ళుండి సెక్రటరీలో ఎల్డీసీ చేస్తున్నాను, నాకుండే రెస్పెక్ట్ ఏమిటి, స్టేటస్ ఏమిటి? సెపరేట్ టిఫిన్ లేదు, సెపరేట్ టీ లేదు, సెపరేట్ రూమ్ లేదు. అసలు నన్ను ఇలా అవమానించడానికి పిలిచాడు మీ నాన్న, నాకు తెలుసు. ఏమయ్యా లేడీస్ పక్కన ఇరుక్కోపోతే ఇటు వచ్చి చావచ్చుగా, కూర్చోండి.
అలాగేనండి.
అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న?
ఆడపిల్ల వాళ్ళు అవమానిస్తే మధ్యలో మా నాన్న ఏం చేశాడండి?
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడామంటే. కాబట్టి సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. కుర్రోళ్ళు కనపడితే చాలు. ఏమయ్యా పని పెట్టలేదా మీకు? ఆడవాళ్ళు కనపడితే చాలు చొంగ కార్చుకుంటూ చూడటమే. అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న? నా గురించి ముందు వాళ్ళకి చెప్పాలి, చెప్పిన తర్వాత ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించాలి.
గట్టిగా అరవకండి, ఇది ట్రైను.
జా, నేను జైంట్ వీల్ తిరుగుతుందేమో అనుకుంటున్నానులే.
అందరూ వింటున్నారండి, ఇంటికెళ్ళి మాట్లాడుకోవచ్చు.
ఏమింటే ఎవరికి లేవు ప్రాబ్లమ్స్? ఇండియాలో ప్రతి వెధవకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీడికి లేవా ప్రాబ్లమ్స్? వీడికి లేవా ప్రాబ్లమ్స్? వాడికి లేవా? వాడికి లేవా? నీకు ఇలాంటివన్నీ నేర్పాడు మీ నాన్న. అసలు విషయాలు నేర్పలేదు. వస్తాడుగా సెక్రటరీకి చెప్తా. పెళ్ళై 15 సంవత్సరాలైంది, ఒక్క పూట ఇంటికి పిలిచి రోజు గుట్ట పెట్టాడు వీడు? పెట్టడు. మా ఇంటికి మాత్రం వస్తాడు, 3 పూట్ల కుంభాలు కుంభాలు తింటాడు. ఒక్కొక్క పూట నెయ్యి అరకిలో తింటాడండి. ఏమన్నా అర్థం ఉందా వీడికి? అసలు ఏమనుకుంటాడు మీ నాన్న నా గురించి? మాట్లాడవే. ఏ మీ అమ్మాయి ఏమైంది? ఏమే ఇక్కడ పడుకున్నావా? ఏం గురక పెడుతున్నావే? ఇవి నేర్పి తెచ్చాడు మీ నాన్న. ఇక్కడ నిద్రపోతే సరిపోయిందా? కొంపకి రావు, చెమటాలు వదిలేస్తా. ఏం బాబు ఆ పిల్లి గడ్డ ఏమిటాయి?
ఏదో సరదాగా పెంచుకున్నాను.
సరదాగా పెంచుకోవాలంటే పిల్లులు పెంచుకో, రామచిలకలు పెంచుకో, ఆ గడ్డాలు ఎందుకు? <laughs> ఏ ఊరు మీది?
అమెరికా.
అమెరికా అంటే విదేశం అనమాట. ఓహో, ఏ ఉద్యోగం చేస్తున్నావు?
ఎయిర్లైన్స్.
అంటే విమానాలు అనమాట. మంచి ఉద్యోగం. <laughs> నువ్వేం చేస్తున్నావు బాబు? ఏమిటా నిర్లక్ష్యం? పెద్ద ముండవాణ్ణి తోటి ప్రయాణికుని అడుగుతున్నాను, సమాధానం చెప్పొచ్చుగా.
చిన్నపిల్లల్ని దుబాయ్కి అమ్ముతుంటాను.